om sai ram. Shri Sachchidananda సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే విషయం ఏమిటంటే, ఈరోజు బాబా గారు మనకు మూడు వస్తువులను అయితే ఇచ్చారు అండి. అవి పసుపు, కుంకుమ, విభూది. ఇక ఈ మూడిటిలో అయితే ఒకటి తాకండి, మీ భవిష్యత్తులో ఎలా ఏమి జరగబోతుందో చెబుతాను అనేసి ఈ వీడియోలో బాబా గారు ఒక సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా పసుపును తాకిన వారి కోసం బాబాగారు అందజేయే సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను నీకు ఈరోజు దర్శనమిస్తాను తల్లి. వెంటనే నీ సమస్యలు అన్నీ కూడా మాయమవుతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ధన సమృద్ధి కలుగుతుంది. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసిరాక ఇబ్బందులు పడుతున్న నీకు మొదలు పెట్టడమే ఆలస్యం, ఆ పని క్షణాల్లోనే పూర్తవుతుంది బిడ్డ. దాని ద్వారా అధికమైన ఆదాయం నీవు అందుకుంటావు. ప్రతి క్షణం నీ జీవితంతో పోరాటం చేసిన నీవు పోరాటంలో గెలిచావు. ఇక నీ జీవితం అంతా కూడా గెలిపే తప్ప ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ రోజు వరకు నీవు అనుభవించిన నరకప్రాయమైన జీవితంలో ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి మాత్రమే ఉండేది. అవసరాలు తీర్చుకోవడానికి మాత్రం అధిక మొత్తంలో కావాల్సి వచ్చేది. మరి నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయితో ఇన్ని రోజులు ఎలా నెట్టుకొచ్చావు చెప్పు? ఒక్కసారి ఆలోచించుకో. నీకు సహాయం చెయ్యలేదని అపోహపడుతున్నావు. భగవంతుడు నీకు తోడు ఉంటేనే కదా ఇన్ని రోజుల నుండి ఇబ్బందులు కలగకుండా ఉంది. నేను నీకు సందేశం ఇస్తున్నాను అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయి అన్నమాట. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ కూడా మేలే చేస్తాను తల్లి. నీవు నన్ను మర్చిపోబాకు. నా బాబా నాకు లేడని నీవు దిగులు చెందకు. ఎటువంటి ఇబ్బందులు పడకు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి కరువైతే ఉండదు కదా. నేను వారికి ఒక మంచి స్థాయి తీసుకువచ్చే వరకు ఎంత చెయ్యగలనో అంత సహాయం చేస్తాను. వారు ఒక స్థితికి వచ్చిన తరువాత వారికి ఎనలేని సంతోషాన్ని, అనంతమైన సంపదను ఇచ్చి నేను సహాయం అయితే చేయగలను తల్లి. ఇప్పుడు నీతో కూడా అంతే. నీకు అవసరమైన దానికంటే ఎంతో ధనం ఇస్తాను. తరువాత నీతో ఇంకొందరికి సహాయం చేయిస్తాను. అలా చేసేందుకు సిద్ధంగా ఉన్నావా మరి? నీవు నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఉపయోగించుకున్నాక మిగిలినది మాత్రమే నీవు ఎంత అయితే సహాయం చేయాలని ఉందో అంతే చెయ్యి తల్లి. నేను చెప్పాను అని కానీ నేను చెప్పినట్లుగా నీవు చెయ్యకపోతే ఏదైనా కీడు జరిగిద్దేమో అనేసి అపోహ అయితే పడవద్దు తల్లి. భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలకు మంచే చేస్తాడు. వారు చెడ్డవారైనా మంచివారైనా సరే. మరి మంచివారికైతే ఎప్పుడూ ప్రశాంతత కలిగిన జీవితాన్ని ఏర్పాటు చేస్తాను కనుక వారు ఎప్పుడూ కూడా భగవంతుడు నా యందే ఉన్నాడు, నన్ను కాపాడుతున్నాడు అనే ఆలోచనతో సంతోషంగా జీవిస్తారు. అలాగే చెడ్డ మార్గాల్లో సంపాదించి జీవిస్తున్న వారికి బుద్ధి చెప్పడం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే క్రమంలో వారికి రకరకాల అడ్డంకులు అయితే వస్తాయి. అవి అన్నీ కూడా వారికి మంచి చేయడానికే కానీ ఇవి అన్నీ నేను చేసే ప్రయత్నాలే, వారి జీవితానికి ప్రశాంతత వచ్చే ప్రయత్నాలే కానీ అది గుర్తుంచుకోకుండా భగవంతుడు మాత్రం మాకు ఏమీ చేయడు, అన్నీ లోటే చేస్తాడు, మంచి వాళ్ళకే మంచి చేస్తాడు, మాకు ఏమీ చేయడు, చెడ్డ వాళ్ళకే మంచి జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అని అపోహలు పడుతూ ఉంటారు. అలా ఏమీ కాదండి, అన్నీ ఉన్న వారికే చేస్తాడు, మాకు ఏమీ చేయడు అనేసి నిందలు వేస్తూ ఇంకా పాపకర్మలను పెంచుకుంటూ ఉంటారు. ఏనాడు కూడా భగవంతుణ్ణి నిందించకూడదు. మీ కర్మలను బట్టి ఎటువంటి ఫలితాలను ఇవ్వాలో నిర్ణయం అయితే జరుగుతుంది. కనుక మీకు ఎవరైనా ఏదైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే భగవంతుడే వాళ్ళ రూపంలో వచ్చి మనకు మంచి చెబుతున్నాడు అని స్వీకరించి మీరు చేస్తున్న పనులు ఎలాంటివో గమనించి ఇక ఇప్పటి నుండి అయినా మార్చుకోవడానికి ప్రయత్నిస్తే అనుకు అనుకున్నవి అన్నీ కూడా చక్కగా జరిగి మీరు ప్రశాంతమైన జీవితాన్ని అయితే గడుపుతారు తల్లి. మీ మనసు తీరును బట్టి ఎదుటివారిని అర్థం చేసుకునే విధానం ఉంటుంది. మీకు నేను దర్శనం ఇచ్చినప్పుడు మీ మనసు తేలికై మీ ఆధీనంలో ఉన్నట్లుగా ఎంతో ఆనందంగా గాలిలో తేలి ఆడుతున్నట్లుగా భావన కలుగుతుంది. ఇకపై జీవితం అంతా కూడా అదే భావనతో అదే ఆనందంతో గడుపుతావు. నేను చెప్పిన విధంగా మీరు గట్టెక్కి నా నాక నీ శక్తి కొలది ఇంకా కొంతమందికి నీవు రక్షించు, అది నీకే పుణ్యాన్ని కలిగిస్తుంది. నేను చెప్పింది గుర్తు పెట్టుకొని సంతోషంగా ఉండు బిడ్డ. నీకు నీ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని అని నేను ఆశీర్వదిస్తున్నాను అనేసి బాబాగారు అయితే తెలియజేస్తున్నారండి. ఇక కుంకుమను తాకిన వారి కోసం బాబాగారు అందించబోయే సందేశం తెలుసుకుందాం. ఎందుకు నీవు అంతగా నిరాశ చెందుతున్నావు? నిరాశ అన్నది వద్దు. కష్ట సుఖాలు అన్నీ మానవ జీవితంలో సహజమే బిడ్డ. అయితే కొందరికి కష్టం వచ్చిన వెంటనే విముక్తి లభిస్తుంది, మరికొందరికి కొంత సమయం పడుతుంది. కష్టం అనుభవిస్తున్నావు అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణాలు పూర్తయ్యాక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. అంత మాత్రాన ఆలస్యం అయిందని ఆవేదన అయితే చెందబాకు. నీ పరిస్థితిని విషమంగా మార్చుకోకు. నీవు అనేది నిజమే. నీవు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతగా ప్రయత్నించినా ఎదుగుదల కనిపించడం లేదు.
ఏ పనిని మొదలుపెట్టినా అందులో ప్రయోజనం ఉండకుండా పోతుంది కదా. కాకపోతే మనకు సమయం రాకుండా ఏ పనినైనా చక్కబెట్టడం కుదరదు కదా బిడ్డ. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటే ప్రశాంతత కరువై మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు పరిస్థితి చక్కబడాలి అని కోరుకుంటూ మన పని మనం చేసుకుంటూ పోవాలి తప్ప మనం వ్యతిరేక ఆలోచనలు అయితే చేయకూడదు, నిరాశ చెందకూడదు. బ్రతకాలి అంటే జీవితంలో ఆశ అనేది ఉండాలి. ఆశ ఉంటే కొద్దిగా అయినా మనం అనుకున్నది ఆశయాలు అన్నీ సాధిస్తాం. నిరాశ అయితే చెందవద్దు అని బాబాగారు అయితే తెలియజేస్తున్నారండి. ఏదైనా నీకు అనుకూలంగా జరుగుతుంది అని ఆలోచనతో ఉండు. ఏ పనిని చేసినా నీకు అనుకూలంగా మారుతుంది అనే గట్టి నమ్మకంతో చెయ్యి. పరిస్థితులలో మార్పు అనేది నీకు ఖచ్చితంగా ఉంటుంది. నీకు అంతా కూడా మంచి జరగాలని నేను కూడా ఆశీర్వదిస్తున్నాను తల్లి. అలాగే నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయి. ఇప్పటి నుండి మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు బాబాగారు తోడుగా ఉంటారని మర్చిపోకండి. మీరు నాపై నిందలు వేయకండి. బాబాగారు ఏమీ చేయడం లేదు, బాబా నన్ను మర్చిపోయాడు అనేసి అనుకోవద్దు. నేను నా బిడ్డలను ఎప్పుడూ వీడను, గుర్తుపెట్టుకోండి. ఇక చివరిగా విభూది తాకిన వారి కోసం బాబాగారు అందజేయబోయే సందేశం తెలుసుకుందాం. నీవు విభూదిని తాకావు కదా తల్లి, ఇంట్లోని ప్రశాంతత రావడానికి, ఇంట్లో సమస్యలు అన్నీ తీరడానికి ఏదైనా మార్గం ఉంటే బాగుంటుంది అని ఎప్పుడు నుండో నీవు అనుకుంటూ ఉన్నావు కదా. అలాగే ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా, బాబా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మార్పులు తీసుకొచ్చి ప్రశాంతతని కలిగించండి అని. నీకు ఆ సమయం ఇప్పుడు వచ్చింది తల్లి. అందుకోసం నీవు ఏమి చెయ్యాలో నేను చెప్తాను. నేను చెప్పిన విధంగానే చేసుకొని నీకు నీ కుటుంబానికి ప్రశాంతత చేకూర్చుకుంటావు. అందుకోసం నీవు ఏమి చెయ్యాలో చూడు. నీకు వచ్చిన సమస్య ఏమిటంటే, నీకు ఆదాయం వస్తుంది కానీ అది ఎలా ఖర్చు అయిపోతుందో నీకు కూడా తెలియడం లేదు. నెల పూర్తి కాకుండానే నీ దగ్గర ఉన్న డబ్బు అంతా కూడా మాయమైపోతుంది కదా. అక్కడి నుండి నీకు మిగిలిన రోజులు ఎలా గడపాలో అర్థం కాని పరిస్థితుల్లో నీవు ఉంటున్నావు. కుటుంబానికి అవసరమైనవి అన్నీ చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావుగా. ఇలాంటి సమస్యలు తొలగాలంటే నీవు చెయ్యవలసిన చిన్న పరిహారం ఒకటి ఉంది. నీవు చేస్తావా? ఆ పరిహారం ఏమిటో విని చక్కగా ఆ విధంగా నీవు పరిస్థితులలో మార్పు తెచ్చుకో. నీ ఇంట తులసి మొక్క ఉంటే ఆ మొక్క దగ్గర ఒక పరిహారం చేయాలి. లేక ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకుంటే ఒక మంచి రోజు చూసుకొని ఒక తులసి మొక్కను నాటుకోండి. అలా నాటిన తులసి మొక్కకు నీళ్లు పోస్తూ ఉండాలి. ఈ మొక్కను మీ ఇంట సింహద్వారం ఎదురుగా ఉంచాలి. అలా ఉంచిన తులసి మొక్క యొక్క మొదట్లో ఒక రాగి నాణెం పెట్టుకొని దానిని పైకి కనిపించకుండా మట్టి కప్పాలి. ఆ నాణెం బయటకు కనిపించకుండా ఉండేటట్లు చూసుకోవాలి. నిత్య ఆ తులసి మొక్కను మీ శక్తి కొలది పూజలు చేయండి.
పూజ తరువాత మీ కోరికను తులసీదేవికి విన్నవించుకోండి. అలాగే మీ సింహద్వారానికి హారతి ఇచ్చి ద్వారలక్ష్మి పూజ కూడా చేసుకోండి. దీనికోసం నీవు రోజు కష్టపడవలసింది ఏమీ లేదు తల్లి. నిత్య నీ సింహద్వారాన్ని పూజించుకో. ఆ సిరుల తల్లి కొలువు తీరేది ఆ ద్వారంలోనే కదా. కనుక అమ్మని పూజించు, అమ్మని ఇంట్లోకి ఆహ్వానించు. ఇలా నీవు నిత్యం పాటించాలి. నీకు కొన్ని రోజులలోనే ఆర్థిక పరంగా ఇబ్బందులు అన్నీ తొలగి నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ కోరికలు అన్నీ నీవు కోరిన విధంగానే నీకు అంతా మంచి జరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. ఓం సాయిరామ్. శ్రీ సర్వేజన సుఖినో భవంతు. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching. Please support my channel. Please subscribe my channel.